మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పిఠాపురంలోని పాదగయ క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచి పాదగయ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఆలయంలో కుక్కుటేశ్వర స్వామి వారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి అర్చకులు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పాదగయ పుష్కరిణిలో భక్తులు పవిత్ర స్నానాలు చేసి అనంతరం దేవాలయంలోని కుక్కుటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు హరహర మహాదేవ శంభో శంకర అంటూ మారుమ్రోగింది. పలువురు ప్రముఖులు స్వామివారిని, అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.